తల్లి తాలూకా చాపల్యం అలా ఉంటుంది. పిల్లలు అలా మంచి వృద్ధిలో ఉండాలి, వాడు సర్వోన్నత స్థితికి ఉండాలి, సుందర స్వరూపులుగా ఉండాలి, వికారం అనేటువంటి ఉండకూడదు అనేటువంటి తల్లి యొక్క భావన మొదటి నుంచి అలాగే ఉంటుంది. ఆ మాతృస్వరూపం సృష్టి మొత్తానికే మాతృస్వరూపం వాడు. అందుకోసం ఆవిడ అరక చెప్పిన వెంటనే చూసి, సరే ఆ రూపాన్ని నేను మార్చలేను, కాకపోతే నీకు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా విను అని చెప్పేసి దేవగంధర్వ కిన్నర కింపురుష సిద్ధ విద్యాధరాలు, యక్షుదులు వగేరాలు, విద్యాధరులు గారు ఎవ్వరూ కూడా ఇతన్ని జయించలేరు, అంతటి శక్తివంతుడు అవుతాడు, ఇతనికి మనం అనేక రకాల వరాలు ఇద్దాం అని చెప్పి చెప్పి ఆ తర్వాత మొత్తం గణ సమస్త గణాలకి కూడా నాయకుడు అవుతాడు, గణాధిపతి అవుతాడు, గణాధ్యక్షుడు అవుతాడు, కాబట్టి ఆది పూజ్యుడు అవుతాడు. కాబట్టి ఇటువంటి మహానుభావుడు సృష్టిలో ఉండకుండా అసలే ఎర ఎర ఒకటి ఇతనితో సమానమైన వాడు సృష్టిలో ఇంకెక్కడా కూడా ఎవరు ఉండరు. అలాంటి స్థాయి కలిగినటువంటి వాడు అవుతాడు. అదొకటే కాకుండా సమస్త లోకాలు కూడా వాళ్ళు ఏ పని చేయాలన్నా సరే ముందు ఈయన్ని ప్రసన్నం చేసుకోకుండా, ఈయన యొక్క ఆశీర్వచనాన్ని పొందకుండా, ఈయన యొక్క ప్రసాదాన్ని స్వీకరించకుండా కనుక ఎటువంటి వాడు ఏ కార్యక్రమాలు చేసినా వాడు వాళ్ళు అన్ని విఘ్నాలు అయిపోతాయి. వాళ్ళు నిర్విఘ్న పరిసమాప్తి కోసం చెప్పేసి ఇతన్ని పూజించాలి. పూజించి దాంట్లోనే కృతకృత్యులు కావాలి. అయిన తర్వాతనే మొత్తం మిగిలిన కార్యక్రమాలు చేయాలి. ఏ కార్యక్రమం చేసినా సరే శుభాలు అశుభాలు ఏం చేసినా సరే ముందు గణపతిని పూజ చేయాలి. కాబట్టి గణపతి ఆది పూజ్యుడు అవుతాడు. అందుకోసమని ఆ రకంగా చేద్దాం, మనకి కూడా పూజ్యుడే అవుతాడు అని చెప్పి చెప్పి అలాగే తర్వాత ఆత్మ ఆత్మస్వరూపుడు అవుతాడు. కాబట్టి ఇతను ముక్తిని ప్రసాదించగలిగినటువంటి దేవతాగణాల్లో మొదటివాడు అవుతాడు. ఎందుకంటే సృష్టిలో ఉండేటటువంటి అనేక రకాలైనటువంటి ఐశ్వర్యాదులు వగేరాలు, అనేక కోరికల్ని, రాజ్యాలు వగేరాలు ఇవ్వగలిగినటువంటి వాళ్ళు, లేకపోతే వసు సంపదలు బోలెడంత సంపదల్ని ఇవ్వగలిగినటువంటి వాడు, తర్వాత అనేక రత్నాలు ఇవ్వగలిగినటువంటి వాళ్ళు, అనేక రాజ్యాలు ఇవ్వగలిగినటువంటి వాళ్ళు మహాదేవతలు ఎంతోమంది ఉన్నారు. కానీ ముక్తిని ప్రసాదించేటటువంటి వాళ్ళు మాత్రం కేవలం ఐదుగురు మాత్రమే ఉన్నారు. ఐదుగురులో మొట్టమొదటి వాడు మహాగణపతి, రెండు పరమేశ్వరుడు, మూడు మహావిష్ణువు, నాలుగు అంబిక, ఐదు సూర్య భగవానుడు. వీళ్ళందరూ కూడా ఇదంతా కూడా బ్రహ్మతత్వ స్వరూపమే, ఇదంతా కూడా ఒక్క రూపమే ఇది. కానీ ఐదు రూపాలుగా ఉండడం అనేటువంటిది ఏంటంటే ఎవరికి ఏ రీతిని ఏది ఇష్టం అవుతుందో ఆ ఇష్టమైనటువంటి విధి విధానంలో వాళ్ళు అర్చన చేయడానికి వీలుగా ఉండేలాగా ఆ ఆత్మస్వరూపం ఇలా ఏర్పడింది. అందులో దాంట్లో ప్రత్యేకించి ఏంటంటే మనకు ఉదాహరణకి ఎలా ఉంటుందంటే, మనకి తీయనైన పదార్థం, మధుర పదార్థం మనకి అందరికీ ఇష్టమే. ఆ మధుర పదార్థంలో ఉండేటటువంటి దాంట్లో కొన్ని వందలు వేల రకాల స్వీట్లు మనం తయారు చేసుకోగలుగుతాం. ఆ మధుర పదార్థాలను రకాల పదార్థాలు చేయగలుగుతాం. అందులో ఒకరికి మిఠాయి అంటే ఇష్టం ఉంటుంది, ఒకరికి కోవా అంటే ఇష్టం ఉంటుంది, ఒకరికి లడ్డు అంటే ఇష్టం ఉంటుంది, ఇంకొకరికి మైసూర్ పాక్ అంటే ఇష్టం ఉంటుంది, ఇంకొకరికి ఏదో ఇష్టం ఉంటుంది. ఇలా రకరకాలుగా ఉంటాయి. ఒకరికి క్షీరాన్నం ఇష్టం ఉంటుంది. అన్నింటిలోనూ మధుర పదార్థం ఒకటే. కాబట్టి ఈ ఐదింట్లోనూ ఉండేటిదంటే ఆత్మస్వరూపం ఒకటే. కాకపోతే విభిన్నమైన రీతుల్లో విభిన్నమైన విధి విధానాల్లో వాళ్ళ అర్చనా పద్ధతులు వగేరాలు ఎవరి ఇష్టానికి అనుసరించి వాళ్ళు చేయడానికి కావాల్సిన విధానాలు ఇవన్నీ తయారు కాబట్టాయి. ఇది అందరం మనం సునిశ్చితమైన విధానంలో మనం గ్రహించాలి.
అప్పుడు వీళ్ళందరూ కూడా అందరూ అందరూ తమ తమ శక్తులందరినీ కూడా ధారపోసేశారు. ఎప్పుడైతే పరమేశ్వరుడు అమ్మవారు ఎప్పుడైతే ఇచ్చారో వాళ్ళ శస్త్రాస్త్రాలు ఎనిమిది పంచేయమని చెప్పారు. మహావిష్ణువు కూడా చెప్పాడు, నా అస్త్రాలు కూడా ఆయన మీద పనిచేయమన్నాడు. బ్రహ్మగారు కూడా బ్రహ్మదండాస్త్రం, బ్రహ్మశిరీషాస్త్రం ఇవన్నీ కూడా ఏవి కూడా దీని మీద పనిచేయమన్నారు. ఇంద్రాది దేవతలను కూడా మా మా అస్త్రాలు ఏవి కూడా వారి మీద పనిచేయమని చెప్పి చెప్పారు. కాబట్టి సృష్టి మొత్తానికి అజేయుడు అనేటువంటి వాడు ఎవరైనా ఉన్నారు అని చెప్పేసి అంటే కేవలం ఒక మహాగణపతి తప్ప సృష్టిలో ఇంకెవరు లేరు. మిగిలిన వాళ్ళందరూ కూడా జయింపబడతగినటువంటి వాళ్ళే, కానీ ఆయనకు మాత్రం జయింపబడతగినటువంటి విశేషం స్థితి ఆ స్థితి లేదు. ఆయన అజేయుడు. కాబట్టి ఆ రకమైనటువంటి విధానంలో అందరూ కీర్తించారు. కీర్తించిన మహదానంద భరితరాలయమ్మ, సరే ఏ రూపంలో ఉంటేనేమి నా కొడుకు ఇంతటి గొప్ప ప్రయోజకుడయ్యాడు, ఆత్మస్వరూపం ఇదంతా చాలా ఆనందంగా ఉందని చెప్పి చెప్పి అప్పుడు మొట్టమొదటి పరమేశ్వరుడు చెప్పాడు, మన ఇద్దరం ముందు అర్చన చేద్దాం, అర్చన చేసిన తర్వాత ఆ తర్వాత మిగిలిన వ్యవహారాలు ఏవైతే ఉన్నా తర్వాత చూద్దాం అన్నారు. అంటే సరే వెంటనే ఆయన భక్తి భక్తితోటి శ్రద్ధతోటి ఆ మహాగణపతిని వీళ్ళిద్దరూ ముందు మొట్టమొదటిగా అర్చన చేశారు. అర్చన చేసిన తర్వాత మహదానంద భరితుడైనటువంటి వాళ్ళై తర్వాత ఆ మహా మహాగణపతి మీకేం వరం కావాలో కోరుకోన్నాడు. ఎప్పుడూ లేదు, సృష్టి మొత్తాన్ని కూడా చల్లగా పరిపాలన చేస్తూ ఉండు, అందరికీ అన్నీ ఏమేం కావాలో వాటిలన్నింటినీ అనుగ్రహిస్తూ ఉండు, కాబట్టి నువ్వు మా పుత్రుడిగా శాశ్వత కీర్తిని మాకు ప్రసాదించు. అంటే ఆయన శాశ్వత కీర్తి పొందడం కాదుట, ఆ శాశ్వత కీర్తిని వీళ్ళకి ప్రసాదించాలి, అందుకోసం ఇచ్చాడు. కాబట్టి అటువంటి మహా అంటే పుత్రాదిచ్చేత్ పరాజయం, పుత్రుణ్ణి కన్నటువంటి తండ్రి తల్లిదండ్రులకి అంతకంటే గొప్పదే ఉండదు. వాళ్ళని మించినటువంటి శక్తివంతుడైనప్పుడు, వాళ్ళ మించినటువంటి స్థాయిలో కనుక పుత్రుడు కనుక ఉంటే తల్లిదండ్రులకి అంతకంటే గర్వకారణం ఇంకోటి ఉండదు. అందువల్ల ఆ రకమైనటువంటి గర్వాన్ని మాకు ఏర్పరచమని అడిగారు. అలాగే తథాస్తు అన్నాడు. అయిపోయిన తర్వాత మహావిష్ణువును లక్ష్మికి చెప్పారు, మా వైకుంఠానికి రావాల్సింది నిన్ను అర్చన చేసుకుంటామని. ఆ తర్వాత ఆయన వైకుంఠానికి వెళ్ళడం జరిగింది. మహావిష్ణువు కూడా అర్చన చేసి పరమేశ్వరుడు ఎలా అయితే కోరాడో అదే పద్ధతిలో ఆయన కూడా కోరాడు. కాబట్టి అందరినీ జాగ్రత్తగా పరిపాలన చేయను ఆయన, కాబట్టి ఇంతకంటే మాకు కావాల్సిన లోకోపకారం కంటే మాకు కావాల్సింది ఇంకోటి ఉండదు అని చెప్పి చెప్పన్నారు. అప్పుడు విరించి సరస్వతి ఇద్దరు కూడా, బ్రహ్మ సరస్వతులు ఇద్దరు కూడా ఆహ్వానిస్తే అక్కడికి సత్యలోకానికి వెళ్ళి ఆ సత్యలోకంలో ఈయన గురించి ఈయనకి అనేక రకాల పూజలు చేసిన తర్వాత మహదానంద భరితుడైపోయిన తర్వాత ఆయనకు బ్రహ్మగారికి వరాలు ఇచ్చారు. అంటే ఎక్కడా కూడా వికలం లేకుండా మొత్తం సృష్టి అంతని రచన చేయగలిగే శక్తి నాకు ప్రసాదించు అని చెప్పి చెప్పాడు. అలాగే తథాస్తు అవుతుంది అన్నాడు. ఆ తర్వాత అక్కడి నుంచి ఇంద్రలోకానికి వెళ్ళాడు. ఇంద్రలోకానికి వెళ్ళి ఇంద్రుడు ఇచ్చాడు. తర్వాత అన్ని లోకాలకి వరుసగా వెళ్ళిపోతూ ఆ తర్వాత అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ఇచ్చేటటువంటి ప్రసాదాల వగరాలు మొత్తం తినేసి, అసలే పెద్ద పొట్ట, అవన్నీ తిన్న తర్వాత ఆ లడ్డుకాలు వగేరా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత పొట్ట ఇంకా పెద్దదైపోయింది. పెద్దదైపోయి ఎక్కడా కూడా వేలు పెడితే అందడానికి సందు లేకుండా మొత్తం అంతా కూరినట్టుగా తయారైపోయి మొత్తం ఇవన్నీ ఈ ప్రసాదాలన్నీ లోపల. అటువంటి దశలో ఈయన ఏం చేశారంటే ఒక పల్లకిలో ఊరేగిస్తూ ఆయన సాగనంపారు కైలాసానికి వెళ్ళమని.
సాగనంపితే అప్పుడు వెళుతుండగా అక్కడ ఏమిటంటే దాంట్లో బయలుదేరి వెళ్తున్న సందర్భంలో అక్కడ ఒక పెసర చేను కనిపించింది. ఆ పెసర చేను కనిపిస్తే చూశాడు. దాంట్లో పెసర పెసర గింజలన్నీ చాలా చక్కగా మంచి పక్వానికి వచ్చి ఉన్నాయి. ఇది కాస్త తింటే బాగు బాగుంటుంది అని అనిపించింది. అంటే అది ఆయనకి అనిపించింది కాదు, లోకానికి ఉపకారం చేయడం కోసం అనిపించింది. అది గుర్తుపెట్టుకోవాలి మనం. వాళ్ళ కోరికలన్నీ లోకానికి ఉపకారం చేయడం కోసమే. వెంటనే ఆ పెసరగింజల్ని ఇలా వంగి ఆ పెసరగింజలు తీసుకుని ఇలాగా నోట్లో వేసుకున్నారు మహాగణపతి గారు. వేసుకున్న వెంటనే అక్కడ ఆకాశం నుంచి చంద్రుడు వెంటనే ఒకసారి చూసి ఫకాలు నవ్వాడు ఆయన. ఎందుకు నవ్వాడు అని చెప్పేసి అంటే, ఇంత ఇప్పటిదాకా మొత్తం అన్నీ కూడా ఆయన లోపలన్నీ పెట్టేసుకుని ఇచ్చిన వాళ్ళందరూ కూడా పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ప్రసాదాలు తిన్నారు. తర్వాత అలాగే మహావిష్ణువు ఇచ్చినటువంటి లక్ష్మీదేవి ఇచ్చినటువంటి ప్రసాదాలు తిన్నారు. తర్వాత విరించి సరస్వతులు ఇచ్చిన ప్రసాదాలు తిన్నారు. ఇంద్రాది దేవతలు సమస్త గణాలు ఇచ్చినటువంటి ప్రసాదాలు అన్నీ తిన్నారు. ఇంకా ఎక్కడ ఖాళీ ఉంది లోపల పెసరగింజలు వెళ్ళేందుకు, ఇది చాలా చిత్రంగా ఉంది గణపతి యొక్క వ్యవహారం అని చెప్పేసి ఫకాలు నవ్వాడు. నవ్విన వెంటనే రాచదృష్టి కనుక తగిలితే రాళ్ళు పగిలిపోతాయని చెప్పి ఒక సిద్ధాంతం ఉందట. దాన్ని అనుసరించి ఈయన పొట్ట పగిలిపోయింది. పొట్ట పగిలిపోయి ఈ ప్రసాదాలు మొత్తం అన్నీ కూడా బ్రహ్మాండాలు దొలుతున్నట్టుగా దొల్లిపోతున్నాయి. దొల్లిపోతుంటే చూసి ఆశ్చర్యపోయి, ఇది ఎలాగ ఇలా కనుక అయితే రేపు పొద్దున అమ్మవారు కనుక శపిస్తే ఎవరు మిగలరు ఈ లోకంలోనూ, ఏం చేయాలని చెప్పేసి నీ దేవతలంతా బయలుదేరి వెంటనే విరించి దగ్గరికి, బ్రహ్మగారి దగ్గరికి వెళ్తే ఆ చతుర్ముఖుడితో కలిసి మొత్తం అందరూ అక్కడికి వచ్చారు. చూస్తే పొట్టలో ఉన్నటువంటి వెళ్ళిపోయి వెంటనే వెంటనే ఏం చేశారంటే ఇలా కాదని చెప్పేసి వాటిలన్నిటిని కూడా మళ్ళీ తీసుకొచ్చి లోపల పొట్టలో పెట్టి వాటిలన్నింటినీ అశ్విని దేవతలు ఆపరేషన్ చేశారనమాట. మొట్టమొదటి కుట్లు వేసేశారు మొత్తం అంతా. వేసిన తర్వాత అది ఆగట్లేదు. అందుకోసం వెంటనే పరమేశ్వరుడు తాలూకా మెడలో ఉన్నటువంటి వాసుకుని తీసుకొచ్చారు. తీసుకొచ్చి వాసుకుతో పాసం బిగించారు. బిగించిన తర్వాత అలాగే నాగ యజ్ఞోపవీతాలు, అటు నాగుల్ని యజ్ఞోపవీతాలుగా, యజ్ఞోపవీతం ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు, అందుకోసం ఆ నాగులు తీసుకొచ్చి యజ్ఞోపవీతాలుగా మార్చారు. కాబట్టి ఇలాగే కుండలాలు వగేరాలు పెట్టలన్నిటికీ కూడా వాటిని నాగులతోటి కుండలాలు తయారు చేసి పెట్టారు. ఈ రకమైన విధి విధానాలు తయారైంది. దాని తర్వాత చూసి అంతా ప్రసన్నంగా అంతా తయారు చేశారు. అయిన తర్వాత ఈయన పాపం వస్తున్నారు. వస్తుంటే అమ్మవారు చూసింది. చూసి, అవురా నా కొడుకు ఈ రకమైనటువంటి గతి కల్పించినటువంటి ఆ చంద్రుడికి ఎవరైతే చూస్తారో వాడిని కనుక చూసినట్లయితే నీలాపనిందలు వచ్చేస్తాయి. వాళ్ళు చేయకపోయినా సరే ఆ అపనిందలన్నీ వాళ్ళ నెత్తి మీద పడి వాళ్ళు అనేక రకాలైనటువంటి ఈతిబాధలకు గురై సర్వనాశనం అయిపోతారని చెప్పి శపించింది. వస్తే మాతృమూర్తి కదా, సహజంగా లక్షణం ఉంటుంది. అందుకోసం దాన్ని అనుసరించి అలా శపించగానే వెంటనే ఆ చంద్రుడు లోకానికి ఉపకారం. ఇటు సూర్యుడు అటు చంద్రుడు. అటు సూర్యుడు లేకపోయినా మనకి ప్రమాదమే, అటు చంద్రుడు లేకపోయినా మనకి ప్రమాదమే. అందుకోసమని ఈయనేమో పగటి పగటి కాలానికి రాజు అయితే ఆయనకి రేరాజు. వాడిద్దరూ కనుక లేకపోయినట్లయితే సర్వనాశనం అయిపోతుంది. అందుకోసం చూశాడు, నా వల్ల సృష్టి అంతా కూడా నాశనం కాకూడదు అని ఒకసారి ఆలోచించి కరుణా దృక్పథంతో ఆయన ఏం చేశాడంటే కలువలోకి దాంట్లోకి వెళ్ళిపోయి లోపల పాతాళానికి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయి అక్కడ దాక్కున్నాడు. ఎందుకంటే తన ముఖం ఎవరికీ చూపించడానికి వీల్లేక. అటువంటి స్థితిని పొందిన వెంటనే చూసి ఏం చేయాలి, రేరాజు లేకపోతే సర్వనాశనం అయిపోతుంది, ఎలాగా ఏం చేయాలని చెప్పేసి ఇంద్రాది దేవతలందరూ కలిసి వెళ్ళి బ్రహ్మగారిని పెట్టుకున్నారు. బ్రహ్మగారు ఏం చేశారంటే వశిష్ఠాదులు మహర్షులందరినీ తీసుకుని వచ్చి ఏం చేయాలి, ఈ ఈ చంద్రుడు ఎక్కడున్నాడు అని చెప్పేసి అని చూస్తే పాతాళంలో ఉన్నట్టుగా తెలిసి అక్కడికి వెళ్ళాడు.